Pawan Kalyan వలన సినిమా నుండి తప్పుకున్న ఇద్దరు ప్రముఖులు, హరిహర వీరమల్లు గట్టెక్కుతుందా? Hi friends, welcome to newbyte media. తెలుగులోనే కాకుండా ఏ ఇండస్ట్రీలోనైనా కొన్ని అవకతవకలు జరిగితే అవి నచ్చని ఆ సినిమాలోని సిబ్బంది మెల్లగా ఆ సినిమా నుండి తప్పుకుంటారు అని మనకు తెలిసిందేగా. ఇలాంటి సంఘటనలు ఇప్పటి వరకు ఎన్నో జరిగాయి. అయితే ఇక రీసెంట్గా ఇలాంటి సంఘటన ఒకటి pawankalyan విషయంలో కూడా జరిగింది అన్న వార్తలు బయటకి రావడం జరిగింది. దానితో pawankalyan సినిమాకి సంబంధించిన ఇద్దరు ప్రముఖులు ఆయన సినిమా నుండి తప్పుకోవడం జరిగిందంట. దానికి కారణం కూడా పవన్ కళ్యాణే అన్నట్లు తెలుస్తుంది. మరి అలా తప్పుకున్న ఇద్దరు ప్రముఖులు ఎవరు, అసలు ఏం జరిగింది, వారి స్థానంలో ఎవరు వచ్చారు అన్నటువంటి pawankalyan సినిమాకి సంబంధించిన విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికి సంబంధించిన పూర్తి వివరాల్లోకి వెళితే, pawankalyan రాజకీయాల్లోకి రాకముందే క్రిష్ దర్శకత్వంలో హరిహర వీరమల్లు అనే పాన్ ఇండియా సినిమాని ఒప్పుకోవడం జరిగింది. కానీ అనుకోకుండా దాని తర్వాతే ఒక్కసారిగా ఎన్నికలు రావడం, ఆ ఎన్నికల్లో pawankalyan గెలిచి డిప్యూటీ సీఎంగా మారడం జరిగిపోయాయి. అలా భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న హరిహర వీరమల్లు కాస్త వాయిదా పడక తప్పలేదు. అయితే ఇలా డేట్స్ విషయంలో తేడా రావడంతో క్రిష్ ఎప్పుడో ఈ సినిమా నుండి దర్శకుడుగా తప్పుకున్నట్లు తెలుస్తుంది. క్రిష్తో పాటు క్రిష్ ఈ సినిమాకి ఎన్నుకున్నటువంటి రైటర్ సాయి మాధవ్ బుర్రా కూడా ఈ సినిమా నుండి తప్పుకున్నాడంట. ఈ విషయాన్ని స్వయంగా సాయి మాధవ్ బుర్రా గారే ఒక మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలియచేయడం జరిగింది. సాయి మాధవ్ బుర్రా మాట్లాడుతూ, ఎప్పుడైతే pawankalyan డేట్స్ విషయంలో క్రిష్ తప్పుకున్నాడో అప్పుడే ఈ సినిమాకి రైటర్గా నేను కూడా తప్పుకున్నాను. అయినప్పటికీ హరిహర వీరమల్లు సినిమా కథ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. అందుకే నేను కూడా ఈ సినిమా విడుదల గురించి ఎంతగానో ఎదురుచూస్తున్నాను అంటూ చెప్పుకొచ్చాడు. అలా pawankalyan గ్యాప్ దెబ్బతో క్రిష్ మరియు సాయి మాధవ్ బుర్రా ఇద్దరూ కూడా ఈ సినిమా నుండి తప్పుకోవడంతో ప్రస్తుతం ఈ సినిమాని ఎం రత్నం కుమారుడు ఎం జ్యోతికృష్ణ డైరెక్ట్ చేస్తున్నాడు. కాగా ఈ సినిమాని 2025లో ప్రేక్షకుల ముందుకి తీసుకువచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు చిత్ర బృందం. మరి ఆ ప్రయత్నాల ప్రకారం హరిహర వీరమల్లు 2025లోనే ప్రేక్షకుల ముందుకి రానుందా అన్న విషయం తెలియాలంటే మాత్రం ఇంకొంతకాలం వేచి చూడాల్సిందే. మరి ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.